Hi friends, welcome to our channel. ఈరోజు మనము హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోతింగ్ కొరకి రెసిపీ చెప్తానండి. ఇక్కడ మెంతులు నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ వరకు మనము రైస్ను కూడా తీసుకోవాలి. వీటన్నిటిని ఒక 2 సార్లు మనము కడిగేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఓవర్ నైట్ మనము ఈ విధంగా ఉంచుకున్నామంటే ఎల్లో ఇష్గా వాటర్ అనేది మనకు ఫామ్ అయిపోయింది కదా అండి. మనకి పర్ఫెక్ట్గా ఇక్కడ మెంతులు కానీ రైస్ కానీ నాని ఉన్నాయండి. ఈ విధంగా మనము వీటిని ఇందులో ఉన్న వాటర్ని పడేయకుండా పక్కన తీసేసుకొని ఈ రిమైనింగ్ ఉన్న మనకి రైస్ను మెంతులను మిక్సీ జార్లో మనము యాడ్ చేసేసుకోవాలి. ఈ మెంతి వాటర్ ఉంది కదా అండి, వాటిని మనము గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అవసరం ఉంటుంది కాబట్టి అందులో కలిపేసుకోవాలి. లేదు అంటే ఆ వాటర్ని కూడా నార్మల్గా మనకు హెడ్కు హెయిర్కి అప్లై చేసుకున్న చాలా బాగుంటుందండి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు మనకి లెమన్ ఉంటుంది కదండి, నిమ్మకాయ, ఒక నిమ్మకాయను దాని రసాన్ని ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మనకి ఈజీగా ఇంట్లోనే దొరికేటివే. దాంతోపాటు రెడ్ ఆనియన్ ఉంటుంది కదా అండి, ఒక చిన్న సైజు వరకు దాన్ని కూడా ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మనము మిక్స్ పట్టేద్దామండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనకి ఫామ్ అయిపోవాలి. కొంచెము ముదురుగా ఉండకుండా ఈ విధంగా స్మూత్గా అనేది ఫామ్ అయిపోవాలి. అప్పుడే హెయిర్కు మనకి అప్లై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. దాంతోపాటు మనకి పొట్టు లాంటిది హెడ్కు పట్టుకోకుండా ఉంటుందండి. ఇది అప్లై చేసే ముందు మనము వన్ టైము హెడ్ బాత్ అనేది చేసి ఉన్న తర్వాతనే మనము నెమ్మదిగా ఆయిల్ ఏ విధంగా అయితే అప్లై చేస్తామో ఆ విధంగా దీన్ని మనము అప్లై చేసామంటే కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కూడా పోతుందండి. కనీసం వీక్లీ వన్స్ అన్న మనం దీన్ని అప్లై చేయాలి. ఖచ్చితంగా మనము వీక్లీ ఒక 2 times 3 times head bath ఎలాగో చేస్తాము, అదే టైంలో ఇది అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.